హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు పులుసు అండి. ఇందుకోసం అల్లము, కెడెం ఎల్లిపాయలు, కొబ్బరి, గసగసాలు, మిరియాలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండు కూడా నానబెట్టేసుకుందాము. ఎగ్స్‌ని కూడా ఉడకబెట్టేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేగాక పసుపు వేసుకొని అవి వేగాక ఒక 4 ఉల్లిగడ్డలు సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకుందాము. ఇవి మగ్గాక కొంచెం మగ్గాక ఇప్పుడు కోడిగుడ్లను పొట్టు తీసి సన్నగా ఘాట్లు పెట్టేసుకొని కోడిగుడ్లు కూడా ఆ నూనెలో మగ్గనిద్దాము. ఇప్పుడు అవి మగ్గాక ఇప్పుడు అల్లం కొబ్బరి మిశ్రమాన్ని వేసేసి అది కూడా మగ్గాక ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాము. కారంను కూడా కొంచెం నూనెలో వేగనిచ్చాక ఇప్పుడు చింతపండు పులుసు వేసేసుకుందాము. వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ ఉంచేసి స్టవ్ బంద్ చేసి ఇప్పుడు మూత తీసేసుకొని మెంతిపిండి, జీలకర్ర పొడి, గరం మసాలా, ధనియా పొడి స్పూనున్నర వేసేసుకొని ఒక 1 మినిట్ ఉంచి బంద్ చేయడమే. కొత్తిమీర కూడా వేసి సర్వ్ చేసుకోవడమే. రెడీ అయిపోయిందండి కోడిగుడ్ల పులుసు.